హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మట్టి పాత్రలు. ఎందుకంటే ఈరోజు ట్రెండ్ టోటల్లీ ఈరో అంటే ఇక నుంచి ట్రెండ్ మారిందని చెప్పొచ్చు. మరి రిచ్ ప్యాలెస్లో కూడా మరి ఈ మట్టి పాత్రల్లోనే వంటలు చేసుకొని మట్టి పాత్రలోనే తినటం అనేది అలవాటు పడ్డారు పబ్లిక్ అంతా. ప్రతి ప్రదేశంలో కూడా ఈ మట్టి పాత్రను యూజ్ చేస్తున్నారు. పూర్వకాలంలో ఈ మట్టి పాత్రలోనే వంట చేసుకొని తినేవాళ్ళు పూర్వీకులు. అందుకని చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే ఈ మట్టి పాత్రలో వంట చేసుకుని తింటే ఖనిజ లవణాలు ఉంటాయి, అంటే అందుకని ఆరోగ్యకరంగా ఉంటారు. అదే మనం నిత్యం వాడేటటువంటి స్టీల్ పాత్రలు కావచ్చు, ఇత్తడి పాత్రలు కావచ్చు, మిగతా ఇతరత్ర ఏ పాత్రలను కానీ కానీ కొంచెం అవి కరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి వేడి చేసినప్పుడు. కానీ ఇవి వేడి చేసినప్పుడు కరగకుండా ఉంటాయి. ఇందులో పోషక విలువలు ఉంటాయి, ఖనిజ లవణాలు ఉంటాయి. మట్టితో తయారు చేసినటువంటి పాత్రలు ఎంత అందంగా ఉన్నాయో చూడొచ్చు. నిత్యావసర వస్తువులుగా ప్రతి వస్తువు ఇక్కడ మీకు లభ్యమవుతుంది. ఇది హైదరాబాదులో చందానగర్ దగ్గర, అంటే పటాన్ చెరువుకి యువతలనే చందానగర్కి దగ్గరలో హనుమాన్ టెంపుల్కి ఎదురుగా ఉన్నటువంటి షాపులో ఇవి మీకు లభ్యమవుతాయి. అనేక రకాలైనటువంటి వంట పాత్రలు, ఇంటిలో నిత్యం మనం వాడుతున్నటువంటి వంట పాత్రలు ఎన్ని మోడల్స్ ఉన్నాయి అంటే నంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. చాలా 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 మోడల్స్ ఉన్నాయి. సరసమైన ధరల్లోనే మనకు తగ్గింపు ధరల్లోనే దొరికేటటువంటి ప్రదేశం కూడా అదే చందానగర్ దగ్గర మెయిన్ ముంబై హైవేకి రోడ్డు సైడ్ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి డిజైన్స్. ఇవి చూస్తే లాంతర్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. పింగాణి గిన్నెలు కూడా ఉన్నాయి. తర్వాత మట్టి పాత్రలు అయితే అనేక రకాలైనటువంటి డిజైన్స్ ఉన్నాయి. Number of designs, black colours కావచ్చు. తర్వాత మీరు చూసినట్టయితే red colour, pink colour, orange colour, number of కలర్స్లో కూడా మనకి లభ్యమవుతుంటాయి. సరసమైనటువంటి రేట్లు అని చెప్పొచ్చు. మరి ఎందుకంటే ప్రతి ఇంట్లో ప్రతి ఇంటిలో కూడా వీటినే వాడుతున్నారు. స్టీల్ని వాడటం అనేది బంద్ చేశారు. ఈ వస్తువులు చాలా మంచిదని చెప్పేసి ఇందులో వంట చేసుకొని తింటేనే ఆరోగ్యం అని చెప్పేసి అందరూ భావిస్తున్నారు కాబట్టి వీటినే వాడుతూ ఉన్నారు. తర్వాత పింగాణి గిన్నెలు మనం చట్నీ పెట్టుకోవచ్చు. వాటిలో అనేక ఊరగాయలు కూడా మనం నిల్వ చేసుకునేటువంటి అవకాశం ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు టీ కప్పులు ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడొచ్చు. ఇందులో టీ తాగితే ఆరోగ్యకరంగా ఉంటుంది, చాలా స్టైలిష్గా కనపడతాయి. మంచి మోడల్గా ఉన్నటువంటి ఐటమ్స్ ఎన్నో ఉన్నాయి ఇక్కడ. నిత్యం మనం వాడేటటువంటి ఐటమ్స్ అనేవి అన్ని రకాల ఐటమ్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు. నంబర్ ఆఫ్ కలర్స్లో మీకు నచ్చినటువంటి కలర్స్లో అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ ప్లాస్కోలు కావచ్చు, వాటర్ మనం తాగేటటువంటివి కావచ్చు. తర్వాత.